హాయ్ అండి. ఈ శారీ అయితే అన్బాక్సింగ్ అనమాట. ఈ శారీ ఏంటి అనుకుంటున్నారా? మనకి యూఎస్ఏ క్లయింట్ అయితే ఆర్డర్ చేశారు. ఏం శారీ అంటే pure handloom cotton Paithani saree. First time మన పేజ్‌లో ఈ శారీ అయితే అన్బాక్సింగ్ జరిగింది. ఎందుకంటే లేటెస్ట్ మోడల్ ఇప్పుడే వచ్చిన శారీస్ అనమాట. వీటిలో చాలా కలర్ కాంబినేషన్స్ మనకు కావాలన్నా చేసిస్తారు. అంత ఎక్సలెంట్‌గా ఉంది. పళ్ళు పాటు చూసారు కదా! మొత్తం వివింగ్ హ్యాండ్లూమ్ అండి. ఎక్కడా కూడా పవర్ లూమ్ కాదు. అసలు చూడండి, పళ్ళు పాటే చాలా హైలైట్. ఈ రివ్యూ చూసి నా ఫ్రెండ్ కూడా ఇది క్వాలిటీ బావుంటుందా అని ఇంకొక కలరు తీసుకున్నారు. అది కూడా నేను పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారా, పళ్ళు పాటు అయితే నిజంగా చాలా చాలా బావుంది. ఇప్పుడు మంచి లేటెస్ట్ కలెక్షన్ అనమాట ఇవైతే. పళ్ళు కూడా మనకి ఎలా ఉందో అలా జరీ బోర్డర్స్‌కొచ్చింది. అక్కడక్కడ జరీ బాల్స్ లాగా ఇచ్చేసారనమాట. అంతే, శారీ మొత్తం ఓవరాల్ ప్లెయిన్. క్వాలిటీ నిజంగా హాసమ్ అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.